కల్లుగీత కార్మికులకు బార్ లైసెన్స్ ఫీజులో యాభై శాతం రాయితీ ప్రకటించడం, బార్ షాపులో పది శాతం రాయితీ కల్పించడం పట్ల Denduluru నియోజకవర్గంలోని కల్లుగీత కార్మికులు కృతజ్ఞతా సభ ఏర్పాటు చేశారు. Eluru లోని డీసీఎంఎస్ హాల్లో ఈ కృతజ్ఞతా సభకు Denduluru శాసనసభ్యులు ChintamaneniPrabhakar రావు ముఖ్య అతిథిగా వచ్చారు. ఈ సందర్భంగా జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆవులయ్య మాట్లాడుతూ ప్రభుత్వం కల్లుగీత కార్మికులకు రాయితీ ప్రకటించిందని స్పష్టం చేశారు. Denduluru నియోజకవర్గం కల్లుగీత కార్మిక సంఘం అధ్యక్షులు శివమణి మాట్లాడుతూ తనకు రాజకీయంగా భవిష్యత్తును ఏర్పాటు చేసిన చింతమనేని ప్రభాకర్కు కృతజ్ఞతలు తెలిపారు. Denduluru శాసనసభ్యులు ChintamaneniPrabhakar మాట్లాడుతూ కార్మికులకు కూటమి ప్రభుత్వం రాయితీలు ప్రకటించడం పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. బీసీలు కూటమి ప్రభుత్వం ఏర్పాటులో పెద్దపీట వేశారని అన్నారు. ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఒక్కొక్క దానిని పూర్తి చేసుకుంటూ వస్తున్నారని, ప్రభుత్వానికి బీసీలు అండదండ ఉండాలని, అదేవిధంగా అందరూ సహకరిస్తేనే ప్రభుత్వం ఏర్పడిందని తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి చిత్రపటాలకు గీత కార్మికులు చింతమనేని ప్రభాకర్తో పాలాభిషేకం చేసి ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో Denduluru ఏఎంసీ చైర్మన్ గారపాటి రామసీత, తాత సత్యనారాయణ, లావేటి శ్రీను, బొప్పన సుధాకర్, పలువురు నాయకులు పాల్గొన్నారు.
మీ గాజుల వెలిగే చిరుదీపాలను మేము, మా గుడిలోని బొమ్మలు హారతిగా, మీ మెడలో వేసే పూలమాలలుగా, కలకాలం కనురెప్పక మీ తోడుంటాను వెంకటనే నేను. తిరగబడ్డ జనంలోంచి ఎగురుతున్న జెండా, చిగురించే ఆశలకు చింత.
అన్నా అన్నా కెమెరాలు ఎన్ని ఉన్నాయండి ఇక్కడ?
ఏ సెల్లర్.
సరిపోదు. Okay sir.
మన కల్లుగీత కార్మికుల కృతజ్ఞత సభకి ఇచ్చేసిన మన Denduluru నియోజకవర్గ కారణ జన్ములు, ఆపద బాంధవులు, ప్రజల సమస్య అంటే ముందు ఉండే మన గౌరవనీయులు Denduluru శాసనసభ్యులు ChintamaneniPrabhakar గారికి, అదేవిధంగా మన Denduluru నియోజకవర్గం మార్కెట్ యార్డ్ చైర్మన్ అయిన రామశెట్టి గారు, అదేవిధంగా ముందుకు తీసుకురావాల్సిందిగా మనవి చేసుకున్నాం. అదేవిధంగా
మన గౌడ సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రోజు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు ఎనభై రెండులో మరి బీసీలకు పెద్దపీట వేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఆ రోజున ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నప్పుడు మరి ఆ రోజున దేవేంద్ర గౌడ్ గారు ఉన్నప్పుడు నెంబర్ టూగా ఉండేవాడు. అలాగే కేఈ కృష్ణమూర్తి గారు కానీ మరి పెద్ద పెద్ద నాయకులు ఎంతో.
బారుల కాల గవర్నెన్స్ కి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించి ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి డిస్కౌంట్ కల్పించారు.
ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
దగ్గర పెట్టుకోండి సార్.
అదేవిధంగా అదేవిధంగా ఈరోజు ఈ కృతజ్ఞత సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి గీత కార్మికుల ప్రెసిడెంట్కి, గీత కార్మికులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు, తర్వాత నమస్కారాలు. ఎందుకంటే నేను డిపార్ట్మెంట్లో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వచ్చాను, డైరెక్ట్ ఇన్స్పెక్టర్. నేను నేను అప్పటి నుండి గమనిస్తూ ఉండేది ఏంటంటే, గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు, నేను ఫస్ట్లో నేను వచ్చినప్పుడు ట్రీ ట్యాక్స్ అని ఉంది. గీత కార్మికులందరికీ కూడా ఐడియా ఉంటుంది ట్రీ ట్యాక్స్ అని. అంటే ఎన్ని చెట్లు గౌడు గీస్తాడో కళ్ళుకి ఆ చెట్లన్నిటికీ ట్యాక్స్ ఉండేది. తర్వాత ట్రీ ఓనర్స్ రెంట్ అని ఉండేది. ఆ అంటే ఓనర్కి కూడా రెంట్ కూడా కట్టేవాళ్ళు గతంలో. కానీ ముఖ్యమంత్రి వర్యులు దాన్ని స్క్రాప్ చేశారు. If I remember correctly, ఇప్పుడు అంటే ఇప్పుడు ట్రీ ట్యాక్స్ లేదు, ట్రీ ఓనర్స్ రెంట్ లేదు. తర్వాత గవర్నమెంట్ ల్యాండ్స్ లో ఉన్న చెట్లు కూడా ఇప్పుడు గౌడ్స్ ఫ్రీగా తీసుకోవచ్చు. దీన్నే ముఖ్యమంత్రి వర్యులు ఫస్ట్ టైం స్క్రాప్ చేశారు. అంటే గౌడు కమ్యూనిటీకి మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వమే నాకు బాగా గుర్తుంది. మేము ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా యాభై చెట్లు గీస్తే యాభై ఇరవై ఐదులో చలానా కట్టించాము గవర్నమెంట్కి. దాన్ని కూడా ముఖ్యమంత్రి వర్యులు లేకుండా చేయడం జరిగింది. అదేవిధంగా మీరు గమనించుంటారు, వైన్ షాప్స్ లో కూడా గవర్నమెంట్ ఫస్ట్ టైం మళ్ళా పాలసీని అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రవేశపెట్టింది. జీవో రెండు వందల పదకొండు ఇచ్చింది. జీవో రెండు వందల పదకొండులోనే ఈ విషయాన్ని గౌడ్స్కి టెన్ పర్సెంట్ మేము వైన్ షాపులు కేటాయిస్తాము, స్టేట్లో ఉన్నటువంటి షాపులన్నీ ప్రకటించడం జరిగింది. ఆ విధంగా మనము Eluru జిల్లాలో తీసుకుంటే మొత్తం నూట యాభై షాపులకి టెన్ పర్సెంట్ చొప్పున పద్నాలుగు షాపులు ఇవ్వడం జరిగింది. అయితే ఈ గీత కార్మికుల్లో మళ్ళా కూడా ఒకే కమ్యూనిటీ ఏమైనా బెనిఫిట్ పొందుతుందని గవర్నమెంట్ మళ్ళా సబ్ క్యాస్ట్గా కూడా డివైడ్ చేసి గౌడ్, గౌడ, శెట్టి బలిజ అనే వాళ్ళకు మనం మన జిల్లాలో ఏడు.
Denduluru నియోజకవర్గం కళ్ళు గీత కార్మికులు వారి యొక్క సంక్షేమం కోసం మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఉంది. అది మనందరం కూడా గమనిస్తూనే ఉన్నాం. కొన్ని కొన్ని విషయాల్లో చేయాలనేటువంటి ఆలోచన ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం యొక్క ఆర్థికపరమైనటువంటి భారాల వల్ల కొన్ని విషయాలు మనం చేయలేకపోతూ ఉన్నాం. కానీ ఇచ్చిన హామీల్లో ఇది బీసీల ప్రభుత్వం, బీసీల సంక్షేమం కోసం, బీసీల యొక్క అభివృద్ధి కోసం నిరంతరం పరితపిస్తూ ఉండేటువంటి ప్రభుత్వం. దాంట్లో ఏ రకమైనటువంటి సందేహం కూడా లేదు. ఇప్పుడు మూడు వందల నలభై షాపులు మరి అంటే ఒక గౌడ కులస్తులకి ఇచ్చినటువంటి ప్రభుత్వం. మీకు అవగాహన ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ మీకు ఫిఫ్టీ పర్సెంట్కే లైసెన్స్ ఫీజులో షాపులు ఇవ్వడం జరిగింది. మాలో ఎవరికైనా ఒకరికైనా వచ్చినాయా అంటే మీరు ఎవరైనా పాలు పంచుకుంటే కదా, మీరు ఆ పోటీ తత్వంలోకి వస్తేనే కదా. ఇప్పుడు టెన్ పర్సెంట్ బార్లు ఇస్తున్నారు. తలకాసి పోయింది. మన బ్యాంక్ ప్రెసిడెంట్లు, మన లీడర్లు, ప్రతి వాళ్ళు.